అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకి సెలెక్ట్ అయిన వారికి మెసేజ్లు అయితే వస్తున్నాయండి, కాల్స్ కూడా వస్తున్నాయి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. ఆ వివరాలను వీడియో చెప్తాను, కానీ చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా కష్టపడుతున్నాం, మీరు లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మీకు పోయిందే లేదు, మా కష్టాన్ని మీరు గుర్తించినట్టు. యూట్యూబ్ కూడా ఏంటంటే అలగరిథం, లైక్ చేసిన వాళ్ళకి వేరే వాళ్ళు చూపిస్తారు. వీలైతే వాట్సాప్ చేయరు, మీరు షేర్ చేయండి. యూట్యూబ్ చూపించకపోతే వేరే వాళ్ళకన్నా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ యూట్యూబ్ టైమ్ లైన్లో మీకు టైం లైన్లో కనబడతాయి. ఓకే, చూడండి, ఇందిరమ్మ ఇల్లు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. మార్చి 31 వరకు కూడా ఈ పథకాలు అమలవుతూ ఉంటాయి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రావడం వల్ల కొన్ని పథకాలు ఆపారు. రైతు భరోసా తప్ప, ఆత్మీయ భరోసా తప్ప మిగతా ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఈ ఆపారు. ఆపినంత మాత్రాన్ని ఏం విడిచిపెట్టరు. సో అవి కూడా క్లియర్ కట్గా స్క్రూటినీ చేసి రీసర్వే మీద రీసర్వే చేసి అసెంబ్లీలో కూడా ఇప్పుడు చెప్తూ ఉన్నారు, కులగణన రిపోర్ట్ విడుదల చేసాం, ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లెక్కాపత్రంగా తేలిపోయింది. సర్వే నిర్వహించలేని వారి మళ్ళీ సర్వే అయితే నిర్వహిస్తాం, నిరంతర ప్రక్రియ ఇది తేలుతుంది అనేది అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకి హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నారో వారికి ఈ టైప్ మెసేజ్ ఎక్కడైతే మీకు డిస్ప్లేలో కనబడుతుందో ఈ టైప్ మెసేజ్ రావడం జరుగుతుంది, తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఇందిరమ్మ ఇల్లు రీసర్వే అని. ఎందుకంటే జిహెచ్ఎంసీ నుంచి వీళ్ళకి ఇందిరమ్మ ఇల్లుకి సెలెక్ట్ అయ్యారని వారి ఫోన్లకి ఎవరైతే ప్రజాపాలనలో కానీ ఇందిరమ్మ ఇల్లుకి కానీ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న నెంబర్కి అయితే ఈ మెసేజ్లు రావడం జరుగుతుంది. ఈ మెసేజ్లు వచ్చిన వారికి హైదరాబాద్ ప్రాంతంలో ఇల్లు అయితే పక్కా అయిపోయినట్టే. అంటే ఎవరికైతే ముందు L1 ఎవరైనా అంటే ఎవరికైతే స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేదో, L2 అంటే ఎవరికైతే స్థలము లేదు ఇల్లు లేదు, ఎవరైతే L3 అంటే ఆ పెంకుటిల్లు ఎవరైతే రేక్ షెడ్లు వేసుకున్నారో వాళ్ళు. మొదటిగా L1 వారికి ప్రాముఖ్యత ఇస్తారు. 400 చదరపు గజాల్లో ఈ ఇల్లు అనేది నిర్మించుకోవాలి ప్రధానమంత్రి ఆవాస్ యోజనతో కలిపి. అయితే ఈ మెసేజ్ వచ్చిన వారికి మాత్రము ఇల్లు కన్ఫర్మ్ అనమాట. మీరు ఎటువంటి డోకా లేదు, మీకు డోకా ఏమీ లేదు, ఆలోచన కూడా పెట్టుకోవాల్సిన లేదు, మీకు ఇది కన్ఫర్మ్ అయిపోయింది. మిగిలిన ఏవైతే జిల్లాలు ఉన్నాయో ఎలక్షన్ కోడ్ వల్ల ఆగినాయి. సో మీకు ఈ మెసేజ్ ఏదైతే వచ్చిందో అనుకోండి, మీకు ఇల్లు కన్ఫర్మ్ అయిపోయినట్టే, మీరు ఇంక తడిగుడ్డ వేసుకుని శుభ్రంగా పడుకోవచ్చు. సో ఎటువంటి టెన్షన్ పడవసరం లేదు, ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పని లేదు. చాలామంది లంచాలకి రేషన్ కార్డులకి లంచాలు అడుగుతున్నారంట, దయచేసి ఇవ్వద్దు, కంప్లైంట్ చేయండి. సో మెసేజ్ వస్తుంది, అలాగే కాల్ కూడా చేస్తారు. మ్యాక్సిమం మీకు ఎక్కడ లొకేషన్ ఎక్కడ ఏంటనే రీసర్వే చేసి ల్యాండిట్యూడ్ లాటిట్యూడ్ చేసి మీకు లొకేషన్ అవైలబుల్ చేయడం జరిగింది. ఎందుకంటే దీన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో మన భూమికున్న ల్యాండిట్యూడ్ లాటిట్యూడ్ ఎంటర్ చేస్తేనే వారు మనకి అమౌంట్ కేటాయించడం జరుగుతుంది. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోస్ వస్తే చేస్తాం. Thank you.